దేవుడు ఒక వ్యక్తిని మన్నించాలనుకున్నప్పుడు, ఒక వ్యక్తిని తన కొరకు వాడుకోవాలనుకున్నప్పుడు, దేవుడు ఆ వ్యక్తిని మనుషుల మధ్యలోనికి పోనివ్వడు. ఇదే గుర్తు పెట్టుకో, పోబుద్ధి కాదు. జ్వరం వచ్చినోడికి కొన్ని లక్షణాలు ఉంటాయి, రోగ లక్షణాలు, అన్నం తినబుద్ధి కాదు, అవునా? అట్లాగే ఒక్కొక్క రోగం ఒక్కొక్క లక్షణాలు చూపిస్తుంది. గర్భిణీ స్త్రీకి వేవిళ్ళని ఉంటాయి, వాళ్ళు కూడా కొన్ని లక్షణాలు ఉంటాయి. అట్లాగా దేవుని పరిశుద్ధాత్మ చేత సంధించబడుతున్న వానికి కొన్ని లక్షణాలు బయటపడతాయి. అవి నీకున్నాయో లేవో చూసుకో, లేకపోతే మాత్రం నువ్వు తేడాగా ఉన్నావు. అవి ఉన్నాయంటే మాత్రం భవిష్యత్తులో నీ వలన ఒక ప్రభంజనం, ఒక ప్రబలమైనటువంటి కార్యమే జరిగింది. ఆ లక్షణం నీకు ఉందంటే మాత్రం నువ్వు డేంజరే, సైతానికి డేంజరే, సైతానికి డేంజరే. ఏమిటి ఆ లక్షణం అంటే, తరచు దేవుడు నిన్ను తన పాదాల దగ్గరికి ఆకర్షిస్తూ ఉంటాడు. మొన్న ఆదివారం చెప్పి మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తున్నా, నీ ఇష్టం వచ్చినట్టు బానీడు, నీవు ఎల్లప్పుడూ ఆయన పాదాల దగ్గరికి ఆకర్షించబడతా ఉంటావు. ఇంక నీకేది సహించదు, ఇంక నీకేది ఇష్టం కాదు. తమ్ముడు నిజం, నీకు లోకం పట్టదు, లోకంలో మిగిలిన వాళ్ళు చూస్తున్నవి నీకు ఇంపుగా అనిపించవు. నీ మనసు ఏ కాడికి దేవుని పాదాల దగ్గరికి వెళ్దాం, దేవుని పాదాల దగ్గర కూర్చుందాం, దేవుని పాద సన్నిధిని గోజాడుకుందాం, దేవునితో మాట్లాడదామని ఏకాంతం, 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 నేను నా ప్రభు, నేను నా ప్రభు, నేను నా ప్రభు. ఈ మధ్యలో ఎవరైనా ఎంటర్ అయితే పిచ్చెక్కిద్ది. ఎవరితో మాట్లాడ బుద్ధి కాదు, ఎవరితో సహవసించ బుద్ధి కాదు, ఎవరు ఎన్ని చూపించినా ఎక్కదో. ఈడు నన్ను వదిలిపెట్టకుండా పోరా నాయన, నేను వెళ్ళాలి ఆయన దగ్గరికి. ఎంతమందికి అర్థమైంది? సమస్యలు పట్టవు, ఇబ్బందులు పట్టవు, ఆకర్షణలు పట్టవు, పిచ్చోడు పోయినట్టు పోతూ ఉంటాడు. ఎక్కడికి? అరణ్యపు అనుభవానికి. అరణ్యపు అనుభవానికి. ఒకడు అరణ్యంలోనికి లాగబడుతున్నాడు అంటే సైతానికి తెలుసు, అమ్మా నాకు తలకొరి పెట్టేవాడు ఒకడు తయారవుతున్నాడని. అల్లాడిపోతుంటాడు వాడు. ఒకడు అరణ్యపు అనుభవానికి పోయి దేవుణ్ణి కలుసుకుంటున్నాడంటే సైతానుగాడికి పని అయిపోయినట్టే. ఎందుకు తెలుసా? ఒక డేంజర్ సరుకు తయారవుద్ది అక్కడ. మోషే అరణ్యంలోనే దేవుణ్ణి కలుసుకున్నాడు. బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యపు అనుభవంలోనే శక్తివంతుడయ్యాడు. ప్రభు అయిన యేసుక్రీస్తుతో సహా అరణ్యమునకు పోయి అక్కడ గడిపి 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 గడిపి, బాయ్ మీకు దండం పెడతా ఒకసారి బైబిల్ తీసి చూడండి. అరణ్యంలో గడిపి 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 బయటికి వచ్చినప్పుడు ఏ బలముతో వచ్చాడో రాశాడు చూడు. చూడ, ఏ బలంతో వచ్చాడు? లూకా సువార్త 4 చూడు నాన్న, ఏ బలంతో వచ్చాడో చూడు.
చూడు, తొందరగా చూడు.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినముల ఆత్మచేత అరణ్యంలో నడిపింపబడి అపవాది చేత శోధించబడుచుండెను.
బాయ్.
14. అప్పుడు యేసు ఆత్మబలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను.
ఎక్కడి నుంచి? గలిలయకు వెళ్ళక మునుపు బాప్తిస్మం పొందిన తర్వాత యేసు ఎక్కడికి నడిపించబడ్డాడు? అరణ్యపు అనుభవానికి. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఏ బలంతో వచ్చాడు? బాగా శరీర బలంతో వచ్చాడా? ఆత్మబలం. ఆ ఆత్మబలంతో వచ్చి గలిలయకు వచ్చాడు. ఆ తర్వాత రాసింది ఆయన కీర్తి, ఆయనను గూర్చిన సమాచారము.
ఆయనను గూర్చిన ఆ ప్రదేశమందంతటా వ్యాపించెను.
అది అది ఆయన మైకులు పెట్టి ప్రచారం చేసింది ఏం లేదు. కార్యాలు చేసి కూడా ఎవడికి చెప్పొద్దు అన్నాడు. ఆయన మళ్ళీ హడావుడి చేసింది కూడా ఏం లేదు. కార్యాలు చేసి కూడా మౌనంగా ఉన్నాడు. ఎవరికి చెప్పొద్దు అన్నాడు. ఆయనను గూర్చిన సమాచారం ఆ ప్రదేశమంతటా వ్యాపించింది. ఎవరు చేశారు ఆ పని? దేవుని శక్తి, దేవుని ఆత్మ బలంతో నిండుకున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదో కూటాలు పెట్టారు, అన్ని చోట్ల పెట్టారు, ఏడగూడ పెట్టారు, పోయాం, కాసేపు కూర్చున్నాం, వచ్చాం, పెట్టారు, తిన్నాం, చెప్పారు, విన్నాం, అయిపోయింది, బ్యాగు సర్దుకున్నాం, పొలోమని పోతున్నాం. అది కాదు. అసలు ఎందుకు వచ్చానో వీడికే? ఆచారంగానే వచ్చావా? వస్తే మంచిదని వచ్చావా? ఒట్టిగా వెళ్ళడానికి ఇల్లేదమ్మా, ఒట్టిగా వెళ్ళడానికి ఇల్లే తమ్ముడా. దేవుని శక్తిని పొందుకొని వెళ్ళాలి, దేవుని ఆత్మ బలాన్ని పొందుకుని. నేను చెప్తున్నాను, ఇంతమంది ఉన్నారేడా, ఒక్కడు లేచినా దేవునితో కలుసుకొని దేవుని చేత మండించబడేవాడు ఒక్కడు తయారైనా సైతానుకు చిచ్చు పెట్టినట్టే నేను. దేవునికి స్తోత్రం. ఒక్కడు మండించబడ్డా. కానీ నాకు తెలుసు ఒక్కడు కాదు, ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరు తక్కువ వాళ్ళు కాదు, ఇక్కడ ఉన్నోళ్ళు ఎవ్వరు తక్కువ వాళ్ళు కాదు, ఈ వేదిక మీద ఉన్నోళ్ళు కాదు, ఈ కూర్చున్నటువంటి వాళ్ళు ఎవరు తక్కువ వాళ్ళు కాదు, ఈ లైవ్లో ఉన్నోళ్ళు కూడా తక్కువ వాళ్ళు కాదు. మొత్తం మొండి సరికే, మొత్తం మొండి సరికే. దేవునికి స్తోత్రం. మొత్తం దేవుని రోషం కలిగిన సరికే. ఇది తిండి సరుకు కాదు, ఇది మొండి సరుకు, కసిగల్ల సరుకు, ఇది వెతుక్కునే సరుకు. దేవుని సన్నిధిని, దేవుని సహవాసాన్ని, దేవుని సత్యవాక్కును, దేవుని జీవాన్ని వెతుక్కునే సరుకు. నాకు తెలుసు, నాకు తెలుసు.
నీ ముందు దేవుడు ఉంచినటువంటి గోల్ అది, గురి అది. దేవుని శక్తితో నింపబడాలి. వెళ్ళి ఒక వెలుగు వెలగాలి క్రీస్తు కొరకు. అలా నిన్ను వెలిగించడానికి ముందు ఆ నీతి సూర్యుడు తన యొద్దకు నిన్ను ఆకర్షించుకుంటాడు. ఇదే గుర్తు. నేను అనుభవించి చెప్తున్నా. దేవుని కార్యాలు చూడక మునుపు నేను తరచూ ఆయన దగ్గరకు ఆకర్షించబడ్డాను. నేనే కాదు, భక్తులందరూ అలా ఆకర్షించబడ్డారు. నేను ఇందాక చెప్పాను గొప్ప సేవకులని, వాళ్ళు సహా అలా ఆకర్షించబడ్డారు. దేవునితో ఏకాంతానికి, లోకానికి దూరంగా, దేవునికి దగ్గరగా. తర్వాత వాళ్ళు ఎలా తయారయ్యారో తెలుసా? బలహీనులు ఆ బలహీనతలన్నీ అధిగమించి బలవంతులయ్యారు. తమకు తామే చెప్పుకోవటం చేతగాని వారు లోకానికి చెప్పి చూడండి ఎంత ఉజ్జీవకర్తలయ్యారు. ఉజ్జీవం అనేది నువ్వు నేను మాటలతో పలికితే కాదు, దేవుని పరిశుద్ధాత్మ తీసుకొస్తే వస్తుంది ఉజ్జీవం. ఒక్కొక్కడిలో ఆయన పుట్టించాలా ఉజ్జీవం, ఒక్కొక్కడిలో ఆయన రగిలించాలా ఉజ్జీవం, ఒక్కొక్కడిలో ఆయన కల్పించాలా ఉజ్జీవం. అది తగిలినవాడు ఒక అగ్ని కెరటమై మండుతాడు. అది గ్రామమైన, ఊరైనా, పట్టణమైన, పల్లెైనా ఆ దేవుని ఆత్మతో కలుసుకున్నవాడు ఒక్కడుంటే ఊరు సాక్ష్యం ఇచ్చి దేవుని తెలుసా, షోమ్రోనులో ప్రవక్తున్నాడు, షోమ్రోనులో ప్రవక్తున్నాడు, షోమ్రోనులో ఫలానా గ్రామంలో దైవ జనుడున్నాడు, ఫలానా ప్రాంతంలో దేవుని మనిషి ఒకడున్నాడు, ఫలానా దగ్గర ప్రవక్తిని, దైవ జనురాలు, దేవుని ఆత్మ కలిగిందో ఒక ఆమె ఉంది. ఇప్పుడు ఏం అడగాలి అన్న? నేను కూడా తరచుగా అలా దేవుని పాదాల చెంతకి ఆకర్షింపబడుతున్నానన్నా, నాకు కూడా ఈ లోక సంబంధమైన పట్టట్లేదు, ఇరిటేషన్గా ఉంది, నాకు ఎందుకు అన్నా నన్ను ఎవరు కదిలించకుండా నేను ఆయన, ఆయన నేను, ఆయన నేను, నేను ఆయన అన్నట్లు గడపాలనిపిస్తుందన్నా, కొంతకాలంగా నాకు ఇలాంటి ఆలోచనే కలుగుతుంది అన్నోళ్ళు చెయ్యొత్తండి. అలాంటి ఆలోచన నీకు కలిగితే చెయ్యొద్దు సోదరా. కదిలించండి చేతులు. వీళ్ళందరు లైన్లో ఉన్నారు, వీళ్ళందరు లైన్లో ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఉన్నారు లైన్లో. దేవుని ఆకర్షణ నీ మీదకు వస్తుంది. దేవుని పరిశుద్ధాత్మ చేత రేపబడుతున్నావు. వెళ్ళు, దేవునితో గడుపు. ఈరోజు అవకాశం వచ్చింది, గడుపు. ఏం అడుగుతావు? దేవుడు కదిలించిన దాకా వదలొద్దు.